Welcome to our channel. Sri Rama Navami రోజు ఏ రాశివారు ఏం చేయాలి? అయితే sri rama navami అంటేనే మనకి ఇవన్నీ కూడా sri rama navami వరకు ఏంటుంటాయి, వసంత నవరాత్రులు ఉంటాయి. ఉగాది నుంచి ప్రారంభమై ఈ వసంత నవరాత్రులు శ్రీరామనవమితోనే ముగుస్తాయి. కాబట్టి వసంత నవరాత్రుల్లో మనం శ్రీరామచంద్రుని, సీతమ్మ వారిని పూజ చేస్తూ ఉంటాం. అంటే విష్ణుమూర్తిని, అమ్మవారిని, లక్ష్మీదేవిని పూజ చేయాలి కదా. మరి ఈ వసంత నవరాత్రుల్లో ముగిసిన తర్వాత ఒక్కొక్క రాశివారు ఒక్కొక్క విధమైన పండ్లని స్వామివారికి నివేదించడం వల్ల వాళ్ళ జీవితంలో ఉండే కష్టాలు, కొంతమందికి ఉద్యోగ రీత్యా కష్టాలు ఉంటాయి, అంటే మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలంటే, కొంతమందికి ఆరోగ్య రీత్యా, కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి, కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఏ రాశి వారైనా ఏ పండ్లని స్వామివారికి ఈరోజు నివేదించడం వల్ల మీరు ముక్తిని పొందుతారో తెలుసుకుందాం. స్వామివారికి ముఖ్యంగా నివేదించాల్సిన పాయసాల్లో మనం తెలుసుకున్నాం వడపప్పు, పానకం. మరి ఈ రెండు కూడా స్వామివారికి నివేదించడం వల్ల మనం చక్కటి ముక్తిని పొందుతాం. అయితే మేషరాశివారు, సింహరాశివారు, ధనుస్సు రాశివారు స్వామివారికి sri rama navami రోజు దానిమ్మ పళ్ళని నివేదించండి. అయితే వడపప్పు పానకంతో పాటు దానిమ్మ పళ్ళని స్వామివారికి నివేదించి మీరు దండం పెట్టుకోవడం వల్ల మీ కార్యజయం. రామతారక మంత్రాన్ని కూడా మరి ఈరోజు పఠించాలి. ఈ మంత్రాన్ని పఠించుకొని ముఖ్యంగా మేషరాశివారు, సింహరాశివారు, ధనురాశివారు దానిమ్మ పళ్ళను స్వామివారికి నివేదించడం వల్ల మీ జీవితంలో ఉండే చాలా కష్టాలు, తర్వాత కార్యజయం అనేది మీకు కలుగుతుంది. అయితే మిగతా రాశులు వృషభ రాశివారు, తులారాశివారు, మీనరాశివారు స్వామివారికి అరటి పళ్లను నివేదించడం వల్ల మీ మీకు ఏదైనా కార్యసాధన కావాలి అంటే, చక్కగా మీరు చేసే పనుల్లో విజయం ప్రాప్తించాలంటే ఏ రాశుల వాళ్ళు? వృషభ రాశి వారు, అలాగే మీనరాశి వారు, తులారాశి వారు స్వామివారికి అరటి పళ్లను నివేదించాలి. మరి మిగతా రాశులు మిథున రాశివారు, అలాగే కన్యా రాశివారు, ఈ రెండు రాశుల వారు స్వామివారికి మీ పనులు అన్నీ కూడా శీఘ్రం నెరవేరాలంటే స్వామివారికి ద్రాక్ష పళ్ళను, అంటే పచ్చ కల పచ్చ వర్ణం కలిగిన ద్రాక్షలను స్వామివారికి మిథున కన్యా రాశుల వాళ్ళు వడపప్పు పానకంతో పాటు నివేదించాలి. మరి పాయసము, పులిహారు, దద్దోజనం ఏమైనా నివేదించవచ్చు, దాంతో మీరు ద్రాక్ష పళ్ళను నివేదించండి sri rama navami రోజు. అయితే తర్వాత రాశుల్లో మనకి ముఖ్యంగా మిథున రాశి అయిపోయింది, మరి సింహరాశి వారు చెప్పుకున్నాము. తర్వాత ఇప్పుడు మిగతా రాశి ఏంటి, కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారు స్వామివారికి ఏ పండ్లను నివేదించాలంటే వీరు కూడా చక్కగా అరటి పళ్ళను నివేదించవచ్చు. అలాగే ఖర్జూర ఫలాలు దొరికితే స్వామివారికి మరి కర్కాటక రాశివారు, అలాగే కుంభరాశి వారు కూడా, కర్కాటక కుంభరాశుల వారు ఏం నివేదించాలి? అరటి పళ్ళతో పాటు ఖర్జూర ఫలాలని స్వామివారికి నివేదిస్తే చక్కటి ముక్తిని మీరు పొందుతారు. మరి ఇక మిగతా రాశులు ఉన్నాయి మనకి. మకర రాశి, మకర రాశి వారు ఏది నివేదించాలి? అలాగే వృశ్చిక రాశి వారు, ఈ రెండు రాశుల వారు స్వామివారికి నల్ నలుపు కలరు అంటే నలుపు వర్ణం కలిగిన ద్రాక్ష పళ్ళును నివేదిస్తే చక్కటి ముక్తిని పొందుతారు. కాబట్టి మీరు వడపప్పు పానకంతో పాటు ఈ రాసుల వారు ఈ పండ్లని నివేదించి, ముఖ్యంగా మనం చెప్పుకున్నాం స్వామివారి కళ్యాణం అయిన తర్వాత మొట్టమొదట మనం పానకాన్ని తీసుకొని తర్వాత మిగతా పదార్థాలను తీసుకోవాలి. వడపప్పు పానకము సేవించిన తర్వాత మిగతా ప్రసాదాల్ని సేవిస్తే మంచిది. అలా ఉండలేని వాళ్ళు ముఖ్యంగా స్వామివారి పూజ అనంతరం కొన్ని పండ్లను అది మనం ఉదయాన్నే సేవించి స్వామివారి కళ్యాణం తిలకించిన తర్వాత పానకాన్ని సేవించవచ్చు అని తెలుసుకున్నాం. కాబట్టి రామతారక మంత్రాన్ని పఠించుకొని, రామతారక మంత్రం మీ అందరికీ తెలుసు కదా, శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ మంత్రాన్ని పఠించుకొని చక్కగా ఈ రాసుల వారు ఈ పనులు చేయటం వల్ల, ఈ పళ్ళను స్వామివారికి నివేదించడం వల్ల మీ కార్యజయం చక్కగా సంప్రాప్తించే అవకాశం ఉంటుంది. స్వస్తి.